86, 87 వార్డు ల పాస్టర్స్ అసోసియేషన్ ఏర్పాటు. 86, 87 వార్డులలో ఉన్న పాస్టర్స్ అందరూ కలిసి ఒక అసోసియేషన్ ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
86, 87 వార్డు ల పాస్టర్స్ అసోసియేషన్ ఏర్పాటు. 86, 87 వార్డులలో ఉన్న పాస్టర్స్ అందరూ కలిసి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు సాయంత్రం తిరుమల నగర్లో ఉన్న మిరకిల్ హౌస్ చర్చ్లో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆ అసోసియేషన్కు ఇంటిగ్రేటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ 86 మరియు 87 వార్డ్స్ అని నామకరణం చేయడం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంకు 86వ వార్డు కార్పొరేటర్ శ్రీ లేల కోటేశ్వరరావు గారు మరియు 87వ వార్డు కార్పొరేటర్ మరియు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన శ్రీ బోండా జగన్ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసోసియేషన్కు అన్ని విధాలుగా మా సహకారం ఉంటుందని తెలియజేశారు. ఇప్పటికే క్రైస్తవ బరియల్ గ్రౌండ్లో హ్యాండ్ బోర్ వేయించిన శ్రీ జగన్ గారికి అసోసియేషన్ ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా రేవ కంచర్ల జాన్ బాబు గారు, వైస్ ప్రెసిడెంట్గా రేవ జోషి జోబ్ గారు, సెక్రటరీగా రేవ సతీష్ చిట్టారెడ్డి గారు, జాయింట్ సెక్రటరీగా రేవ ప్రేమ్ రాజు గారు, ట్రెజరీగా రేవ వన్యరాజు గారు ఎన్నికయ్యారు అని నిర్వాహకులు తెలిపారు.
అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం. అయితే మీకన్నా ముందే నేను సునీల్ గారికి కానీ జాందాకి చెప్పి, ఏదైతే క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్లో చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను ప్రతిదీ కూడా ఎవరు చెప్పకపోయినా నేను చూసే చేసుకునే అలవాటు నాకు ఉంది, అనుభవం కాబట్టి ఈ ప్రాంతం. అయితే నేను గత 1 ఇయర్ బ్యాక్ నేను ఏదైతే మన హిందూ శ్మశానానికి మొత్తం 2,80,00,000 పెట్టాం. లోపల ఏదైతే ఎంబీఎన్ ఎంకే కబ్జా చేసిన తర్వాత ఎక్కువ గొడవ చేస్తే నా వరకు అనేకమైన నీళ్ళు అవ్వడం జరిగింది. దాంతోపాటు వాడు ఇచ్చే అవుట్లెట్ కూడా డైరెక్ట్గా వడ్లపూడి మధ్యలో జరుగుతుంది కాబట్టి అప్పుడు గొడవ చేస్తే 4 కోట్ల రూపాయలు నా గవర్నమెంట్లో గడ్డ నిర్మాణం ఇవ్వడం జరిగింది. అలాగే మన అంటే మన అన్ని పార్టీలు ఉంటాం, పనిచేసేది వేరు. మన అంటే కామన్గా మా పార్టీ ప్రభుత్వం ప్రజెంట్ వచ్చిన తర్వాత నేను ఏదైతే వెళ్ళిన వెంటనే పార్టీకి కమిషనర్ విన్నవించుకున్నంటే 10 కోట్ల రూపాయలు కమిషనర్ వచ్చి చూసి చూడటంతోనే సిద్ధార్థ నగర్ నుంచి హైవే వరకు 4 కోట్లు అయింది కాబట్టి మేము 6 కోట్లు కంప్లీట్ చేస్తూ, అలాగే ఏదైతే మన ఎన్టీఆర్ నగర్ నుంచి చూసిన 4 కోట్ల రూపాయలు గడ్డ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో మరి మీ అందరికీ తెలుసు, ఇక్కడ నేను కూడా గతంలో నేను చాలా మంది ఫాస్ట్ మీటింగ్లో కూడా చెప్పేవాడిని. నేను gajuwaka సెంట్ జోసెఫ్ స్కూల్లో చదివేటప్పుడు నాకు ఈ హాస్టల్లో ఈ పిల్లలు ఆ రోజుల్లో 20 ఏళ్ళ కిందట పిల్లలందరూ కూడా మరి మేము కూడా హాస్టల్ నుంచి వెళ్ళి ఏదైతే ఫేర్లో పాల్గొనడం, అక్కడ మేము వాళ్ళు ఇచ్చే ప్రసాదం స్వీకరించడం, అల్పాహారం స్వీకరించి రావడం జరిగేది. అది నాకైతే ఈ చర్చిలన్నా అన్నీ నేను ముస్లిం టెంపుల్కి వెళ్తాను, హిందూ టెంపుల్కి వెళ్తాను, ఎక్కువ చర్చిల్లో కూడా వెళ్తాను. అది మీ అందరూ తెలియజేసిన విషయం. అయితే మన వాటి మీద నాకెందుకంటే ఏదో ఈ ప్రాంతంలో మనం జన్మించామంటే ఆ కుటుంబానికి గౌరవం ఉండాలి, ఆ ఊరికైనా గౌరవం పెంచాలి, లేదా ప్రాంతానికి ఒక నేమ్ రావాలనేది నా సంకల్పం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి గ్రేటర్ విశాఖలో వచ్చిన తర్వాత మీ అందరూ తెలియాల్సిన విషయం ఏంటంటే, మీకు ఇక్కడ చాలా మంది జనాలు చూస్తుంటారు. మీ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ మ్యాక్సిమం పేదలు ఎక్కువ మంది వస్తారు. మన స్టీల్ ప్లాంట్ రిహాబిలిటేషన్ ఏరియాలో కూడా స్టీల్ ప్లాంట్ కోసం వేల ఎకరాలు త్యాగాలు చేసిన వాళ్ళు వేల డబ్బులు పేదలు పేదలు ఉద్యోగం వచ్చి డబ్బులు ఉన్నాయి, అనేకమైన జీవితాలు ఇక్కడ నడుపుతున్నాం. ఈవేళ స్టీల్ ప్లాంట్ ఎకరాల ఎకరాల స్థలాలు తీసుకుని మాకు ఇచ్చేది ఒకటి గజాల స్థలం అవ్వడం జరిగింది. అది కూడా ఏదైతే గడ్డ ఉందో గడ్డ పక్కన చాలా మంది నివాసాలు ఉంటారు. ఇప్పుడు మా రాజుగారు చెప్పినట్టుగా ఆ మురుగునీరు అంతా కూడా అది దానివల్ల అనేకమైన జబ్బులు రావడం కూడా జరుగుతుంది. ఇక మనమే ఉదాహరణ తీసుకుందాం. మన రోడ్డు మీద చెత్త ఎత్తు ఇంటికి బండి వస్తుందని ఇంటికి బండిగా ఉన్నాం. చాలా మంది వెళ్తే వెళ్తే తీసుకు వెళ్ళిపోతారు. ఒకరు ఏదైనా ఏ కుక్క పిల్ల చనిపోయినా లేదా ఏదైనా ఎలక చనిపోయినా కావాలో పడుస్తాం. డైరెక్ట్గా వాళ్ళ కాలువ ద్వారా ఉన్న వాళ్ళందరూ కూడా పర్లేదు. కాలువలో ఇప్పుడు శానిటరీ సిబ్బంది ఉన్నారు, కరోనా తీసుకుందాం. కరోనాలోనూ మనం ఒకళ్ళు ముట్టుకోవాలన్నా ఒక తుమ్మితే పారిపోయే రోజులు. మరి ఈవేళ శానిటరీ సిబ్బంది అంతా కూడా చాలా కష్టపడి మన వారిని ఎంతో తీర్చిదిద్ది ఈ ప్రాంతవాసులందరూ కూడా ఎటువంటి జబ్బులు రాకుండా కాపాడే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. మరి ఈవేళ వాళ్ళందరూ కూడా ఈవేళ మనం ఏం చేద్దామంటే అందరిలో ఎవరిని కావాలనేది మన సంకల్పం. చాలా మందికి గడ్డ తరపున వాళ్ళందరూ చెప్పాం, అమ్మ మనం వేసే చెత్త వల్ల గడ్డ కూరుకుపోవడం, గడ్డ వల్ల అనారోగ్యాలు రావడం జరుగుతుంది చూసుకుని అని చెప్పేవాళ్ళు. చాలా మంది నిర్లక్ష్యం వదిలేయడం వల్ల అందుకే మనమే డైరెక్ట్ ఈ గడ్డ ఎప్పటికైనా చేయాలో డ్రీమ్ పెట్టుకున్నాం. ఎప్పటికైనా ఈ 14 కోట్లు పెట్టి గడ్డ మనం డెవలప్ చేస్తే అదే 14 కోట్లు వాటిలో డెవలప్మెంట్ పెట్టుకుంటే వాటి బాగా చేసుకోవచ్చు. కానీ లైఫ్ లాంగ్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే లైఫ్లో ఎప్పుడు ఎవరు చేయని పని మనం చేయాలి మాకు ఆలోచించి అది చేయడం. అలాగే ఇందాక పాస్టర్ గారు చెప్పారు సతీష్ గారు, ఇక్కడ ఏపీఎస్సీ దీనిలో పెడతా ఉన్నారు. ఇక్కడ కూడా మీ సేవ గ్రౌండ్లో కూడా చాలా మంది పెడతారు. అది రాజుగారు ఆంధ్రలో ఉంటుంది ఆ స్థలం ఎప్పుడు కూడా. అది కనిటి గ్రామ కేంద్రం ఉంది, అది ఓపెన్ చేయమంటే అందరూ వాడుకునే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా 20 లక్షలు పెట్టి ఆ బిల్డింగ్ కూడా, ఎందుకంటే ఎవరైనా అక్కడ నిన్న వారాహిమాత అయ్యింది, క్రిస్టియన్స్ చాలా మంది చేస్తారు, సభలు పెట్టుకుంటారు, అన్ని ఫ్రీగా ఇస్తాం, డబ్బులు అయితే ఎవరికి ఉండదు, అది ప్రభుత్వం. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఆ మెయింటెనెన్స్ కూడా ఏదైతే ఉందో ఆ శానిటరీ సిబ్బంది చెప్తే వాళ్ళు క్లీన్ చేయడం జరుగుతుంది. మేమేమన్నామంటే మీరు చెప్పింది ఏపీఐ చేయలేదు అన్నారు, అక్కడ జనాలు పబ్లిక్ లో పెడితే మీకున్న గౌరవం వేరుగా ఉంది. అక్కడికి ప్రత్యేకంగా రావాలంటే మీకు తెలుసు రావాలి. అదే మాకు విశాఖపట్నం అయితే ఇప్పుడు 100 మంది చూసినారు, మరి 100 మంది యాడ్ అవుతారు, అంటే అన్ని చర్చిలు కూడా అక్కడికి వచ్చేస్తారు. అది మన దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మీ అందరూ తెలియాల్సిన విషయం ఏంటంటే, అది గతంలో 2018లో మన గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు స్టీల్ ప్లాంట్ కోసం ఎకరాలు ఎకరాలు తేడా గ్రౌండ్ లేదు, ఒక మంచి గ్రౌండ్ ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టాలని చెప్పి ఆలోచనతో 2 కోట్లు జీవో తయారు.
అది అనివార్య కారణాల వల్ల గవర్నమెంట్ పోవడం, దాని దృష్ట్యా అప్పుడు మళ్ళీ గెలిచిన వెంటనే మా సొంత డబ్బులతో మొత్తం చర్చ చేయించాం. త్వరలో 1,55,60,000 శాంక్షన్ చేయించుకున్నాం. చుట్టూ ప్రహరీ, వాకింగ్ ట్రాక్, ఓపెన్ జిమ్, చిల్లర ఎక్విప్మెంట్ పెట్టుకోవడం జరిగింది. అది ఎవరైనా మనందరం ఆరోగ్యంగా ఉండాలంటే మాత్రం వాకింగ్ ప్రతి ఒక్కరు చేయాలని తెలిసిన విషయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది కూడా చేయడం జరిగింది. అలాగే మెయిన్ రోడ్ ఉన్న ట్రైన్ పెట్టుకున్నాను, అది కూడా త్వరలో చేస్తాను. ఇది వార్డు స్మార్ట్ వార్డు అవ్వాలంటే మరి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న పాస్టర్లు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, ప్రతి చర్చిలోనూ ఒక 100-200 మందిని ఎడ్యుకేట్ చేయగలిగే దమ్మున్న వాళ్ళు. మీరు కూడా మంచి వైపే జనాలు తిప్పగలరు తప్ప ఒక అపవాదం ఉంది. మనం క్రిస్టియన్ చర్చిలు అంటే వైసీపీ ఓటేస్తారు, కొంత దళితులేమో వైసీపీ.
ఈ 86, 87వ వార్డు పాస్టర్స్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన ఈ సమావేశమునకు ముఖ్య అతిథిగా చేసినటువంటి మా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, మా వార్డు కార్పొరేటర్ అయినటువంటి బొండా జగన్ గారికి, అలాగే పేర్లు తెలియగలక పాస్టర్స్ అందరికీ, ఇక్కడ ఇచ్చేసినటువంటి సభ్యులందరికీ, అలాగే మా వార్డు అధ్యక్షులు విజయరామరాజు గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీరు మా కార్పొరేటర్నే ఆ పరేడ్ గ్రౌండ్ చేయమని అడిగారు, చెప్పారు. ఆయన కూడా చేస్తారు. ఎందుకంటే ఇదే కాదు, ఈ వార్డులో మొత్తం ఏ కార్పొరేటర్ చేయనటువంటి పనులన్నీ కూడా మేము చేసుకొని వస్తున్నాం. మా కార్పొరేటర్ కూడా జీవీఎంసీలో గట్టిగా పోరాటం చేసి మొత్తం రామారాగే 25 కోట్ల వరకు మన వార్డులోనే పెట్టి చేయడం జరిగింది. అలాగే అక్కడ ఎంబీ వాళ్ళు ఆక్రమించిన స్థలాన్ని పూర్తి కూడా నేను అక్కడ జీవీఎంసీలో పోరాటం చేయడం జరిగింది. అలాగే అక్కడ వాళ్ళు వదిలేసిన వాటర్ అంతా కూడా మన వార్డులోకి రావడం, దానివల్ల అక్కడ ఆ చివరి ఉంది. తర్వాత సిద్ధార్థ వాసులందరూ.
కార్యక్రమానికి మరి అతిథిగా వచ్చి దీన్ని ప్రారంభించిన కార్యక్రమంలో మీరు పాల్గొవాలని అడిగినప్పుడు సహృదయత అంగీకరించి మరి ఈ సమయంలో మన మధ్యకు వచ్చినటువంటి ఈ వార్డు కార్పొరేటర్ శ్రీ బొండా జగన్నాథ్ గారికి మా అసోసియేషన్ తరఫున వందనాలు తెలియజేస్తూ ఆహ్వానం తెలియజేస్తున్నాం. అలాగే వచ్చినటువంటి పెద్దలు, వార్డు నాయకులు, పెద్దలకు కూడా తెలియజేస్తూ ఉన్నాము. సార్, మా ఉద్దేశం ఏం లేదు సార్, మేము అందరం ఐక్యంగా ఉండి ఈ సేవ పరిచర్యలు ముందుకెళ్ళాలనుకుంటున్నాం. మేము చేసేది సమాజానికి సేవే, మనిషిని మంచిగా మార్చేటువంటిదే. ఇందులో మత మార్పిడి అనేటువంటిది ఏమీ లేదు. అది కొంతమంది యొక్క దురభిప్రాయం మాత్రమే. కాబట్టి ఈ మంచి కార్యక్రమాలు మేము చేసేటప్పుడు మాకు ఈ వార్డు దేవుడిచ్చిన అధికారాలను బట్టి నాయకులుగా ఉన్నారు కాబట్టి మా క్రైస్తవ సమాజానికి సపోర్ట్గా ఉంటారని, ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే కూడా మేము కలిసినప్పుడు స్పందిస్తారని మేము మా అసోసియేషన్ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం. ముఖ్యంగా బరియల్ గ్రౌండ్ విషయంలో కూడా ఇంకా మన అసోసియేషన్ ఏర్పడక మునిపే మరి మనకున్న బరియల్ గ్రౌండ్లో సమస్య ఉందనే విషయాన్ని కొంతమంది నాయకుల ద్వారా మరి జగన్ గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళినప్పుడు ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ లేదు, బోర్ లేదు, అక్కడ మనం లాస్ట్ మాస్ జరుపుకోవడానికి సరైన హాల్ లేదు, ఇవన్నీ కొంచెం ఏర్పాటు చేయాలని ఇమీడియట్గా బోర్ వేయించారు. మన రీసెంట్గా అందరూ హ్యాండ్ బోర్ వేయించారు. అది త్వరలో ప్రారంభం కూడా నాయకులు మన అందరూ వస్తారు, వారి సమక్షంలో
వేదిక అలంకరించిన వార్డు కార్పొరేటర్ శ్రీ బొల్లా జగన్నాథ్ గారికి, పాస్టర్ సంఘ సభ్యులకి, ఈ వేదికలో ఉన్న సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తూ, సతీష్ గారు ఇక్కడ మా కోసం చెప్తున్నారు, వారి గురించి చెప్పాలి. సతీష్ గారు చాలా డిసిప్లిన్గా కార్యక్రమాలు చేసుకున్నప్పుడు పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ విషయంలో సతీష్ గారి సహకారం చాలా గొప్పది. ఎందుకంటే మేము ఎప్పుడైతే ఇబ్బంది పడినప్పుడు ఎవరైనా పక్క వాళ్ళకి వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా ఆయన ఆ పరిస్థితులకు తగ్గట్టుగా సౌండ్ తగ్గించడం, అలాగే ఇక్కడ కార్యక్రమం చేసినప్పుడు ఈ ఎటువంటి చెత్త చెత్త లేకుండా చాలా చక్కగా నీట్గా మెయింటైన్ చేస్తూ వారికి కావాల్సిన కార్యక్రమం వారు చేసుకోవడం వల్లే ఈ కార్యక్రమాలు మా సహకారం కంటే వారు చేసిన సహకారమే ఎక్కువ అని మేము భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.